విషం కలిపిన కాఫీ ఇచ్చి భూమి నన్ను చంపాలని ప్రయత్నించిందంటూ అపూర్వ భూమి మీద నిందలు వేసి ఇంటికి పోలీసులను కూడా పిలిపిస్తుంది. ఇక దాంతో భూమి శరత్చంద్రతో నిందపడి జైలుకు వెళ్ళడం కన్నా నేను చచ్చిపోవడం నయం అని చెప్పి ఆ విషం కలిపిన కాఫీని నేనే తాగుతానంటూ భూమి ఆ కాఫీని తాగుతూ ఉంటే కృష్ణప్రసాద్, శరత్చంద్ర ఇద్దరు కూడా కంగారు పడుతూ ఉంటారు. కొద్దిసేపటికి భూమికి ఏమీ కాకపోవడంతో, చూసారా నాన్న, నాకు ఏమీ కాలేదు, ఇదంతా నా మీద విషం చిమ్మడానికి చేసిన ప్రయత్నం అని చెప్పి అంటూ ఉంటుంది. అవును, నేనే చేశాను, ఎందుకంటే ఈ దత్తత జరగడం నాకు అస్సలు ఇష్టం లేదు అని చెప్పి నక్షత్ర తప్పు ఒప్పుకుంటుంది. ఇప్పుడు కూడా నువ్వు దత్తతని ఆపవా బావా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. లేదు, అసలు దత్తత ఆపే ఉద్దేశమే లేదు, ఎందుకంటే భూమిని ఎప్పుడు చూసినా కూడా నాకు శోభచంద్రకు పుట్టిన కూతురే గుర్తుకు వస్తుంది. ఎవరు ఎన్ని చెప్పినా సరే ఈ దత్తత జరిగి తీరుతుంది. మీకు ఇష్టం లేకపోతే మీరు ఇంట్లో నుండి వెళ్ళిపోవచ్చు అని చెప్పి శరత్చంద్ర అపూర్వని, నక్షత్రాన్ని బయటకు వెళ్ళిపోమని చెప్పి అంటూ ఉంటాడు.